Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. ఆధునిక తెలుగు సాహిత్యానికి మార్గదర్శి వంటి వారు మన kandukuri veeresalingam పంతులు గారు. రాజశేఖర చరిత్ర, నీతిచంద్రిక, ఆంధ్రకవుల చరిత్ర ఇలా ఎన్నో ప్రసిద్ధమైన 100కు పైగా పుస్తకాలు రచించిన వారాయన. వాటిలో ఒక ఉత్తమ స్థాయి హాస్య రచన satyaraja poorvadesa yatralu. ఈ నవల రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటవది ఆడు మళయాళం. దీనినే ఆడమళయాళం అని కూడా కొందరు పలుకుతూ ఉంటారు. రెండవది లంకాద్వీపం. ఈ రెండు ప్రదేశాలకు సత్యరాజా ఎలా వెళ్ళాడు, అక్కడ ఏ ఏ వింతలు చూశాడు మొదలైన విశేషాల సమాహారమే ఈ నవల. సుమారు 30 ఏళ్ల క్రితం వచ్చిన jambalakidi pamba సినిమా కథకి ఈ ఆడమలయాళం కథే స్ఫూర్తేమో అన్నట్లుగా ఉంటుంది. ఇక ఈ నవలలో రెండవ భాగమైన లంకాద్వీపానికి జోనాథన్ స్విఫ్ట్ రచించిన గలీవర్ ట్రావెల్సే ప్రేరణ. సత్యరాజా చేసిన ఈ రెండు యాత్రలలో ఆడమలయాళం యాత్రా విశేషాల గురించి ఈరోజు చెప్పుకుందాం. అంతకు ముందుగా ఎప్పటిలానే నాదొక చిన్న మాట. సాహితీ సంబంధమైన విషయాల గురించి మీలో ఎవరికైనా నా సహాయం కావలసి వస్తే rajanptsk@gmail.comకు ఈమెయిల్ చేయండి. అలానే సాహితీ సేవకు మీ వంతు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చేయండి. ఇక మన సత్యరాజా వారితో కలిసి ఆడమలయాళం దేశానికి వెళ్ళొద్దాం రండి. మన కథానాయకుడైన సత్యరాజా అసలు పేరు సత్యరాజాచార్యులు. విజయనగరం వాస్తవ్యుడు. అతగాని చిన్నప్పుడే తండ్రి మరణించడంతో తల్లితో కలిసి మేనమామ ఇంటనే పెరిగాడు. తల్లి మేనమామలు ఆలోచించుకుని సత్యరాజాను ఇంగ్లీషు బడిలో చేర్పించారు. మనవాడికేమో చదువు అంతగా అబ్బలేదు. పరీక్షల మీద పరీక్షలు తప్పుతూ చివరికి అత్యవసర మార్కులతో గట్టెక్కడమే అలవాటైపోయింది. అయితే ఇలా తాను సరిగా చదవకపోవడం వెనుక ఒక పరమరహస్యం ఉందంటాడు సత్యరాజ. ఆ కారణం కాస్తంత అటూ ఇటుగా అతని మాటల్లోనే చెప్పాలంటే, మా నాన్నగారికి నాకు ఇంగ్లీషు చదువు చెప్పించడం ఏమాత్రం ఇష్టం లేదు. మా అమ్మగారేమో నన్ను ఇంగ్లీషు బడిలోనే వేశారు. చనిపోయిన నాన్న మాట వినాలో బ్రతికున్న అమ్మ మాట వినాలో నాకు అర్థం కాలేదు. పైగా మన శాస్త్రాలు పితృదేవోభవ అని ఊరుకోలేదు, మాతృదేవోభవ అని కూడా అన్నాయిగా. అందువల్ల నేనొక మధ్య మార్గం పట్టాను. మా అమ్మ కోరిక ప్రకారం ఇంగ్లీషు పాఠశాలలో చేరిన మా నాన్న కోరిక నెరవేర్చడం కోసమని ఆ చదువు వంట పట్టించుకోలేదు. అలా ఇద్దరి మాటలకు మాట రాకుండా పుత్రభక్తి చాటుకున్నాను. ఇవి మనవాడి కోతలు. అంతేకాక ఇంగ్లీషు చదువు మన సంప్రదాయాన్ని పాడు చేసేస్తుందంటూ తెగ బాధపడిపోతాడు సత్యరాజ.
సంధ్యావందనం చేసేటప్పుడు అస్మిన్ వర్తమాన వ్యావహారిక హోణమానేన 1883 సంవత్సరే మార్చి మాసే 23rd తిదే అంటూ సంస్కృతం మధ్యలో ఇంగ్లీషు కూడా చేరిపోయి మన బుద్ధుల్ని భ్రష్టు పట్టించేసిందంటాడు. కాలం అలా కాస్తంత ముందుకు జరిగి సత్యరాజాకు పెళ్ళయ్యింది. అప్పట్లో కన్యాశుల్కం ఆచారం ఉండేది కనుక అమ్మాయి తరపు వారికే వరుడు తరపు వారు కట్నం ఇచ్చుకోవాలి. పైగా పెళ్లి ఖర్చులు కూడా మగపెళ్లివారివే. అలా పెళ్లి కోసమని అమ్మ మేనమామలు వడ్డీలకు తెచ్చిన అప్పుతో ఉన్న కొద్దిపాటి పొలం కృష్ణార్పణం అయిపోయింది. తిరుపతి కొండంత అప్పు మాత్రం మిగిలిపోయింది. సత్యరాజాకు 20 రూపాయల జీతంతో ఒక ఉద్యోగం దొరికిన పై అధికారులకు సమర్పించుకోవాల్సిన మామూళ్లకే ఆ డబ్బు సరిపోయేది కాదు. అప్పుల వాళ్లేమో మూడు పూటలా ఇంటికి వచ్చి పీతల్లా పీడించసాగారు. ఈ బాధ ఇలా ఉండగా అనారోగ్యంతో మంచమెక్కిన భార్య సరాసరి వైకుంఠయాత్రే చేయడంతో ఇక సత్యరాజాకు వైరాగ్యం పట్టుకుంది. దానికి తోడు తన మీద దావా వేయడానికి అప్పుల వాళ్లంతా ఏకమవుతున్నారన్న విషయం కూడా తెలియడంతో వెంటనే ఆ ఊర్లో సర్వసంగ పరిత్యాగం చేసి దక్షిణ దేశయాత్రకు బయలుదేరాలన్న బలమైన సంకల్పం కూడా పుట్టింది. అనుకున్నదే తడవుగా సత్యరాజా విశాఖపట్నం వెళ్ళి ఒక స్నేహితుడిచ్చిన 100 రూపాయలు పట్టుకుని ఓడ ఎక్కాడు. సముద్రయానం చేయడం శాస్త్రం ఒప్పుకోదని తెలిసిన పాపాలకు ప్రాయశ్చిత్తాలు ఎలానో ఉంటాయి కనుక అదేదో వచ్చాక చూసుకోవచ్చు అనుకున్నాడు. అలా 1879వ సంవత్సరం మార్గశిర మాసం ఆదివారం నాడు సత్యరాజ దక్షిణ దేశయాత్ర ప్రారంభించాడు. అప్పటికి అతగాని వయస్సు 27 సంవత్సరాలు. ఆ ఓడ ప్రయాణం తనకు చిన్ననాటి రోజులను గుర్తుకు తెచ్చిందంటాడు సత్యరాజ. తాను చిన్నప్పుడు ఉయ్యాలలో ఎంత ఊగానో గుర్తులేదు, కానీ ఓడలో ప్రయాణం చేసిన 3 రోజుల్లో మాత్రం జీవితకాలానికి సరిపోయేంతగా ఊగేశానంటాడు. పాపం ఆ ఊగుడు వల్ల వికారం పుట్టడంతో ఆ 3 రోజుల పాటు ఉపవాస వ్రతం చేయాల్సి వచ్చిందట. మొత్తానికి సత్యరాజ మద్రాసులో ఓడ దిగాడు. అక్కడ వచ్చిరాని భాషలో రిక్షావాడితో బేరాలాడి ఒక పూటకోళ్ల ఇంటికి వెళ్ళాడు. అక్కడ భోజనం ఖరీదు 4 గణాలు. ఆ పూటకోళ్లవాడు విస్తరిలో అన్నం వడ్డించి అందులో దబాలున ఇంత పులుసు పోసేసి చిన్నపాటి చెంచాలతో కూరలు వడ్డించి చక్కా పోయాడు. సత్యరాజాకు ఆ పద్ధతి ఏమిటో బోధపడలేదు. అన్ని కూరలు కలిపిన ఒక ముద్దకు కూడా సరిపోయేలా లేదు. ఇక వాడు పోసిన నెయ్యి అయితే అది ఏ ఋషిలో దర్శించగలరు తప్ప మానవ మాత్రులకు మాత్రం కనిపించదు. చేసేదేమీ లేక అలానే భోజనం కానిచ్చాడు సత్యరాజ.
అక్కడ పరిచయమైన ఒక బ్రాహ్మణుడు సత్యరాజ యాత్రలకు బయలుదేరిన విషయం తెలుసుకుని తనతో వస్తే మలయాళ దేశంలో వింతలన్నీ చూపిస్తానన్నాడు. నీ వంటి వాడు ఒంటరిగా ప్రయాణం చేయడం చాలా ప్రమాదకరమంటూ హితవు కూడా చెప్పాడు. నిజమే కాబోలనుకున్న సత్యరాజ అతనితో కలిసి పొగబండెక్కాడు. సందు చూసుకుని ఆ బ్రాహ్మణుడు సత్యరాజ డబ్బుతో సహా పలాయనం చిత్తగించాడు. తూత్తుకుడిలో రైలు దిగిన సత్యరాజ ఆ బ్రాహ్మడి కోసం చాలాసేపు వెతికాడు. కానీ లాభం లేకపోయింది. పాపం అతగాడు తన కోసం ఎంత వెతుకుతున్నాడో అని దిగాలు పడుతూ తిరగసాగాడు. ఇంతలో అక్కడ పరిచయమైన ఒక తెలుగు బ్రాహ్మణుడికి సత్యరాజ కథంతా విని జాలి కలిగింది. దానితో అతగాడు సత్యరాజాను తన ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెట్టి ఆదరించాడు. అటుపై సత్యరాజ కోరిక మేరకు తానే స్వయంగా అతగాణ్ణి మలయాళ దేశ రాజధాని పట్టణమైన తిరువనంతపురంలో దింపేసి కావలసిన సహాయం చేసి వెళ్ళిపోయాడు. ఆ నగరంలో సత్యరాజ నెల రోజులున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక తెలుగు యోగి పరిచయమయ్యాడు. ఒకనాడు ప్రసంగవశాత్తు సత్యరాజ ఆ యోగితో, స్వామి, మన వాళ్ళు ఆడమలయాళం అంటుంటారు కదా, ఆ దేశం ఎక్కడుంది అని అడిగాడు. మొదట ఆ యోగి ఆ రహస్య దేశం గురించి చెప్పడానికి ఇష్టపడలేదు. కానీ సత్యరాజ కొన్ని రోజుల పాటు పట్టు వదలకుండా చేసిన సేవలకు మెచ్చి చివరికి చెప్పడానికి అంగీకరించాడు. ఆ మర్నాడా యోగి సత్యరాజాను పట్టణానికి వాయువ్య దిశలో 4 మైళ్ళ దూరం తీసుకుపోయాడు. అక్కడ నుండి ఒక అడవి మార్గంలో మరికొంత దూరం ప్రయాణించాక ఒక కొండ ఎక్కించాడు. అక్కడ ఒక గుహను చూపించి, భయపడకుండా ఈ దారిలో వెళ్ళు, ఆడుమలయాళానికి చేరుకుంటావు అని చెప్పి వెళ్ళిపోయాడు. సత్యరాజ ఆ చీకటి గుహలోకి ప్రవేశించి మెల్లగా నడవసాగాడు. కొంతసేపు అలా నడవగా నడవగా ఒకచోట జారుగా అనిపించింది. అంతే, హఠాత్తుగా అతను క్రింద వైపుకు జారిపోసాగాడు. ఆ వేగానికి స్పృహ తప్పి అలానే కొన్ని మైళ్ళ దూరం పాటు వెళ్ళిపోయాడు. మెలకువ వచ్చేసరికి అతను గుహ సమీపంలో ఉన్నాడు. కళ్ళు నులుముకుంటూ పైకి లేచి అలా కొంత దూరం నడిచి ఒక చెట్టు క్రింద కూర్చోబోతుండగా అక్కడకు ఇద్దరు రక్షక భటులు వచ్చారు. వాళ్ళు ఆడవాళ్ల లేక గడ్డాలు మీసాలు లేని మగవాళ్ల అన్న సంశయం కలిగింది సత్యరాజాకు. ఇంతలో వాళ్లలో ఒకడు తూమీ భూబే అని ప్రశ్నిస్తున్నట్లుగా అన్నాడు. ఆ మాట సత్యరాజాకు అర్థం కాలేదు. కానీ వాళ్ళు తన పేరే అడిగి ఉంటారన్న ఊహతో గంభీరంగా, నా పేరు సత్యరాజాచార్యులు అన్నాడు. వాళ్ళు అతని వంక చిత్రంగా చూసి మరలా తూమీ భూబే అన్నారు. వీళ్లకు తెలుగురాదు కాబోలనుకుంటూ ఒకప్పుడు కాశీ ప్రయాణంలో చెవిలో పడ్డ హిందీ ముక్కలు గుర్తుకు తెచ్చుకుని మేరాణాం సత్యరాజాచార్ అన్నాడు.
అతని మాట పట్టించుకోకుండా వాళ్ళు మళ్ళీ తుమీ భూబే అన్నారు. వీళ్ళకి తెలుగు రాదు, దేశంలో ప్రసిద్ధి చెందిన హిందీనూ రాదు. బహుశా ప్రపంచ భాష అయిన ఇంగ్లీషు వచ్చి ఉంటుంది అనుకుంటూ my name is Satyaraja అన్నాడు. అయినా వాళ్ళ ప్రశ్న మారలేదు. దేవభాషలో అయితే తప్పకుండా వీరికి అర్థమవుతుందనుకుంటూ అహం సత్యరాజాచార్య నామక విప్రహ అన్నాడు. అది ఉపయోగపడకపోవడంతో రైలు ప్రయాణంలో పుక్కిటపట్టిన వచ్చిరాని అరవ భాషలో ఎస్ పేర్ సత్యరాజాచారిన్ అన్నాడు. ఇక లాభం లేదనుకున్నారో ఏమో వాళ్ళిద్దరూ సత్యరాజా రెండు చేతులు చెరొకటి పట్టుకుని లాక్కుపోసాగారు. సత్యరాజా గుండె గుభిల్లమంది. కానీ అతను ఏ భాషలో మొత్తుకున్నా వారికి అర్థమయ్యే అవకాశం లేకపోవడంతో మౌనంగానే గాభరా పడసాగాడు. వాళ్ళతన్ని తమ యజమాని దగ్గరకు తీసుకువెళ్లారు. నిజానికి అతను యజమాని కాదు, యజమానురాలని ఆ తరువాత గాని సత్యరాజాకు తెలియలేదు. ఆమె పేరు ఫాండి భంగి. ఆమె సత్యరాజాను ఆదరంగా చూసి భోజనం పెట్టించింది, వసతి కూడా కల్పించింది. అక్కడ నుండి రోజూ కొంతసేపు ఆ దేశ భాషను సత్యరాజాకు నేర్పుతూ వచ్చింది. అలా 3 మాసాల కాలం గడిచేసరికి సత్యరాజాకు ఆ దేశ భాషలో మాట్లాడేటంత నిపుణత వచ్చింది. ఒకనాడా పాండీభంగి అతనితో, నీ భార్య చనిపోయింది కదా అంది. అబ్బురపడ్డాడు సత్యరాజా. వీళ్లకు జ్యోతిషంలో అపారమైన పాండిత్యం ఉందేమో అనుకుంటూ, ఆ విషయం మీకెలా తెలుసు అన్నాడు. నువ్వు గెడ్డాలు మీసాలు గొరిగించుకున్నావంటే నీ భార్య మరణించిందనేగా అర్థం అంది ఆవిడిగారు. అదిరిపడ్డాడు సత్యరాజ. ఆ దేశ విషయాలు కాస్తంత అర్థమయ్యాకే ఆ పాండీభంగి మాటలకు అర్థం ఏమిటో బోధపడింది. ఆ దేశంలో అజమాయిషీ అంతా ఆడవాళ్లదే. పరిపాలన చేసేది ఆడవాళ్ళు, సైనికులు ఆడవాళ్ళు, విద్వాంసులు ఆడవాళ్ళు, ఉద్యోగులు ఆడవాళ్ళు. అంతేనా, కుటుంబ పెద్ద కూడా ఆడమనిషే కానీ మగాడు కాదు. మరి ఈ పదవులన్నీ ఆడవాళ్ళవైనప్పుడు మగాళ్ళేం చేస్తారు అని సందేహం రావచ్చు. అక్కడ పురుషులందరికీ ఒక్కటే పని, అది స్త్రీలకు సేవ చేయడం. పురుషుడంటే అక్కడ వంటింటి కుందేలు. ఆడమలయాళంలో పురుషులను పాఠశాలలకు పంపించరు. ఎలానో పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళవలసిన వారే కనుక వారికి వంటావార్పు నేర్పిస్తే సరిపోతుంది కానీ ఈ చదువులు గట్రా అవసరం లేదని అక్కడి వారి భావన. ఒక రకంగా ఆ దేశంలో పురుషులందరిది బానిస బ్రతుకే. పురుషుల ఈ దురవస్థను పోగొట్టడానికి అక్కడ సంఘ సంస్కరణాభిలాష గల కొందరు స్త్రీలు నడుంగట్టారు.
పురుషులకు కూడా చదువు చెప్పించడానికి ప్రయత్నించసాగారు. కానీ అటువంటి ప్రయత్నాలకు కీలక పదవుల్లో ఉన్న ఆడవాళ్లతో పాటు సామాన్య స్త్రీ ప్రజానీకం కూడా అడ్డు తగలసాగింది. పురుషజాతి పుట్టిందే స్త్రీలకు సేవ చేయడానికి. అటువంటి పురుషులకు చదువు చెప్పించడం వల్ల లాభం ఏమిటని, ప్రాచీన సంప్రదాయాలను ఇలా ఉల్లంఘించడం తప్పని అంటూ కస్సుమనేవారు. కానీ నవీన దృక్పథం గల స్త్రీలు మాత్రం పురుషులను కూడా విద్యావంతులను చేయడానికి తమ వంతు ప్రయత్నం చేయసాగారు. అటువంటి సంఘ సంస్కరణాభిలాష గల స్త్రీలలో భాండీభంగి కూడా ఒకరు. అందుకే ఆమె సత్యరాజాకు చదువు చెప్పడానికి ఒక ఉపాధ్యాయురాలని కూడా నియమించింది. ఆ ఉపాధ్యాయురాలు సత్యరాజాకు సాంప్రదాయబద్ధమైన పత్నీవ్రత ధర్మాలను బోధించింది. ఆమె చెప్పిన ధర్మాలలో ప్రధానమైనవి ఏంటంటే, భర్తకు భార్యే ప్రత్యక్ష దైవం. భర్త ప్రతిరోజు భార్య కంటే ముందే నిద్రలేచి నదికి వెళ్ళి నీళ్లు తెచ్చి భార్య కాళ్ళు కడిగి ఆ తీర్థం పుచ్చుకోవాలి. భార్య అవిటిదైనా చెవిటిదైనా చివరికి రోగిష్టి అయినా ఆమెను భర్త పూజిస్తూనే ఉండాలి. ఆమె తిన్న కంచంలోనే భోంచెయ్యాలి. భార్య ఎంగిలి తినని పురుషుడు నేరుగా నరకానికే పోతాడు. భార్యను అల్లంత దూరంలో చూడగానే భర్త గౌరవంగా లేచి నిలబడాలి. ఆమె కూర్చోమన్నాకే కూర్చోవాలి. గాడిదల్ని భర్తల్ని దండించకపోతే వాళ్ళు అదుపు తప్పే అవకాశం ఉంటుంది కనుక ఏదో ఒక సాకుతో వారిని అప్పుడప్పుడు దండిస్తూ ఉండాలి. భార్య ఎంత తిట్టినా కొట్టినా భోగపురుషుల్ని ఉంచుకున్నా భర్త పల్లెత్తు మాట అనకూడదు. స్త్రీకి స్వేచ్ఛే అలంకారమైనట్టు పురుషుడికి సిగ్గే అలంకారం. ఇవి ప్రధానమైన పత్నీవ్రత ధర్మాలు. సత్యరాజ ఆమెతో పురుషులే అధికులంటూ వాదించబోయాడు గాని ఆ వాదనలో గెలవలేకపోయాడు. అయినా పట్టు వదలకుండా ఒకనాడు అతగాడు తన ఉపాధ్యాయురాలితో, అమ్మా, నేనొక సందేహం అడగవచ్చునా అన్నాడు. ఉపాధ్యాయురాలు అడగమంది. మీ దృష్టిలో పురుషులు బలవంతులా స్త్రీలు బలవంతులా అన్నాడు. పురుషులే అంది ఆమె. సత్యరాజ ఆనందంగా, మరి పురుషుడే బలవంతుడైనప్పుడు అతగాడే అధికుడు కదా, అలాంటప్పుడు స్త్రీ ఆధిపత్యం శాస్త్రసమ్మతం ఎలా అవుతుంది అన్నాడు. అటువంటి ప్రశ్న అడిగినందుకు తనను తానే అభినందించుకున్నాడు కూడా. అందుగా ఉపాధ్యాయురాలు, నీకు ఈ మాత్రం కూడా వివేకం లేదంటే అది నీ తప్పు కాదు, మీ జాతిలోనే ఆ లోపం ఉంది. భగవంతుని సృష్టి ప్రకారం పురుషులకు కండబలం ఉంటుంది, స్త్రీలకు బుద్ధిబలం ఉంటుంది. అందుకే వ్యవహారాలు మేం చూస్తాం, మేము చెప్పిన పనులన్నీ మీరు చేస్తారు. మీకు భగవంతుడు కండబలం ఇచ్చింది మేం చెప్పిన పనులు చెయ్యడానికి, మాకు సేవ చేసుకోవడానికేని అంది గంభీరంగా. గతుక్కుమన్నాడు సత్యరాజ. ఇక ఆమెతో వాదించి లాభం లేదనుకున్నాడు. సత్యరాజాకు ఆ దేశంలో విశేషాలు తెలిసే కొద్దీ కోపం పెరిగిపోసాగింది. పురుషుల మీద స్త్రీలు చేసే దౌర్జన్యకాండకు అతని మనసు కుతకుత ఉడిగిపోసాగింది.
అక్కడున్న విచిత్రాలలో మరొకటేంటంటే, భార్య మరణిస్తే భర్తలకు గెడ్డం మీసం తీసేస్తారు, కానీ తల మీద జుట్టు మాత్రం తీయరు. అలా జుట్టెందుకు తీయరని ఒకనాడొక మిత్రుణ్ణి అడిగాడు సత్యరాజ. స్త్రీలకు కోపం వచ్చినప్పుడు జుట్టు పట్టుకుని వంగదీసి వీపుపై పిడిగుద్దులు గుద్దడానికి వీలుగా పురుషులకు గుండు గీయించరు అన్నాడు. ఆ మాట విన్న సత్యరాజాకు కోపంతో పాటు కన్నీళ్లు కూడా తన్నుకొచ్చాయి. ఇంకా అక్కడ అనేక చిత్రమైన సంగతులను చూశాడు సత్యరాజ. ధనవంతురాలైన స్త్రీ తన ఉదయం భోజనం అయ్యాక తన భర్తను ఒక గదిలో పెట్టి తాళం వేసుకుని వెళ్ళిపోతుంది. ఆ గదిలో కూరగాయలు, కత్తిపీట, తిరగలి, ధాన్యాలు మొదలైనవన్నీ ఉంటాయి. ఒక చిన్న మంచం కూడా ఉంటుంది. భార్య సాయంత్రం తిరిగి వచ్చేసరికి ఆ పనులన్నీ పూర్తి చేసుకుని వంట పని మొదలు పెడతాడు భర్త. వయసులో ఉన్న పురుషులు కట్టు తప్పకుండా ఉండడానికి ఇటువంటి నియమాలు ఏర్పాటు చేసుకున్నారు అక్కడి వారు. 40 సంవత్సరాలు దాటిన పురుషులకు మాత్రం ఈ కట్టుబాటు నుండి వెసులుబాటు ఉంది. ఇక పురుషులు నోచే నోముల గురించి అయితే చెప్పనే అక్కరలేదు. ఆదివారం ఉదయం కందపిలక నోము, సాయంత్రం పెండలం దుంప నోము, సోమవారం మధ్యాహ్నం సన్నెకంటి నోము, సాయంత్రం రుబ్బురోటి నోము, ఇలా వారంలో 7 రోజులు సంవత్సరం పొడుగున నోములు నోస్తూనే ఉంటారు. ఈ నోములన్నీ తమ సౌభాగ్యం కోసం, తమ భార్యల ఉన్నతి కోసమును. ఆడమలయాళ దేశ ధర్మశాస్త్రాలను అనుసరించి స్త్రీలకు 16 సంవత్సరాలకే పెళ్లి చేసిన పురుషునికి 20 సంవత్సరాలు వచ్చే వరకు కాపురం మొదలు పెట్టకూడదు. పురుషుడు స్త్రీ కంటే వయసులో 4 ఏళ్లు పెద్ద. ఎందుకని అంటే వాళ్లలో ఎదుగుదల అన్ని విధాల స్త్రీల కంటే చాలా ఆలస్యం కనుక అన్నది వారి సమాధానం. పురుషుడు ఎదిగి కాపురానికి వచ్చే వరకు స్త్రీ భోగపురుషుణ్ణి ఉంచుకొనవచ్చు. ఈ భోగపురుషులు సంగీత సాహిత్యాలతో కాస్తంత పరిచయం ఉన్నవారే ఉంటారు. వారికి స్త్రీలను ఎలా మురిపించాలో, ఎలా వలలో వేసుకోవాలో తెలుసు. అందుకే వారి విషయంలో జాగ్రత్త పడమంటూ పెద్దలు హెచ్చరిస్తుంటారు. పుణ్యపురుషుడన్న మాటకు ఆ దేశంలో ఉన్న అర్థం చూసి బావురుమన్నంత పనిచేశాడు మన సత్యరాజ. భార్యను సేవిస్తూ 50 ఏళ్లపాటు కాపురం చేసిన పురుషుడే పుణ్యపురుషుడు. అటువంటి పుణ్యపురుషుడు కనుక భార్య మరణించాక సహగమనం చేస్తే అతని తల్లివైపు 33 తరాలు, తండ్రి వైపు 33 తరాలు తరించిపోతాయని అక్కడి శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఆడమలయాళంలో ఈ వింతలన్నీ చూసిన సత్యరాజ ఇక ఉండబట్టలేకపోయాడు. ఒకానొక సందర్భంలో జగద్గురువుని గారు ఆ ప్రదేశానికి వచ్చినప్పుడు ఈ విషయమై అక్కడ వారితో వాదం వేసుకున్నాడు. స్త్రీ దురహంకారం అంతరించాలంటూ ఉపన్యాసాలు ఇచ్చాడు. దానితో అక్కడ స్త్రీలకు కోపం వచ్చింది. ఫలితంగా అతను కోలుకోవడానికి నెల రోజులు పట్టింది. చివరికి పాండీభంగీ గారి తల్లి అతని అవస్థ చూసి ఒక మంత్రం ఉపదేశించింది. ఆ మంత్ర ప్రభావంతో అతగాడు తన తదుపరి మజిలీ అయిన లంకాద్వీపానికి చేరుకున్నాడు. ఇవి veeresalingam పంతులు గారు సత్యరాజాతో చెప్పించిన ఆడమలయాళం సంగతులు. నిజానికి అప్పటి మన వ్యవస్థలో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపడానికి ఈ కథను ఆసరాగా చేసుకుని ఎన్నో చురకలు వేశారు కందుకూరివారు. ఆడమలయాళంలో 3 సంవత్సరాల 2 మాసాల 19 రోజులున్నాక అక్కడ నుండి బయటపడిన మన సత్యరాజ లంకాద్వీపం చేరుకుని అక్కడ తన యాత్ర కొనసాగించాడు. ఆ విశేషాల గురించి మరొకసారి ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.